శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి గర్భము నుంచి బయలుదేరి బయలుదేరి అది లోకములను కప్పేస్తుంది కప్పేస్తుంటే అందరూ వెళ్లి మళ్ళీ మొరబెట్టుకున్నారు దితి గర్భములోంచి వస్తున్నటువంటి తేజస్సు లోకములను ఆక్రమిస్తోంది కాబట్టి ఆవిడ బిడ్డల్ని కనేటట్టు చూడమని కశ్యప ప్రజాపతి అన్నాడు అది సృష్టి విరుద్ధం నీ బిడ్డల్ని నువ్వు కనమన్నాడు అప్పుడు హిరణ్యాక్ష హిరణ్య కశిపులు జన్మించారు కశ్యప ప్రజాపతే పెట్టారండి ఆ పేర్లు ఎలాగో వస్తుందిగా ప్రహ్లాదోపాఖ్యానం అప్పుడు చెప్తాను హిరణ్య కశిపుడికి హిరణ్యాక్షుడికి వాళ్ళిద్దరి పేర్లు ఎందుకు ఎలా పెట్టాడో చెప్తాను ఆయనకి ముందే తెలుసు వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో అందుకే హిరణ్య ముందు పెట్టి ఒకడికేమో అచ్చి ఒకడికి కశ్యప్ అని హిరణ్య కశిపుడు ఒకడికి హిరణ్య అక్షుడు ఒకడి కనపడ్డదల్లా కన్నుబడిందా తీసుకెళ్లి దాచేస్తాడు ఒకడికి ఎంతసేపు తానే గొప్పవాడని తన భోగం అనుభవించాలని ఆఖరికి యజ్ఞాల యాగాలు కూడా తన పేరు మీద చేయించుకుంటాడు అహంకారం అమకారాలే ఇద్దరును అందుకని ఆ హిరణ్యాక్ష హిరణ్య కశిపులు ఇద్దరు ద్వితి యొక్క గర్భము నుండి జన్మించారు ఇప్పుడు వీడు పుట్టి పుట్టడంతోటే దుర్నిమిత్తములన్నీ కనబడ్డాయి వాడు ఆకాశం తిట్టు పెరిగిపోయాడు ఒక పెద్ద పర్వతం ఎంత ఉంటుందో ఎత్తు పెరిగిపోయాడు పెరిగిపోయి వాడికి పుట్టినప్పటి నుంచి ఏమిటి కోరిక అంటే యుద్ధం నాకు యుద్ధం కావాలి నాతో యుద్ధం చేసేవాడేవాడు నాతో యుద్ధం చేసేవాడేవాడు నాతో యుద్ధం చేసేవాడేవాడని వాడు విశేషమైన కోరికని పెంచుకున్నాడు పెంచుకుంటే ఆయన యుద్ధం కోసం అనేక మంది దగ్గరికి వెళ్ళాడు చిట్ట చివరికి ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే సముద్రం లోపల ఉన్నటువంటి వరుణుడి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి వరుణుడిని పిలిచాడు ఏమయ్యా నువ్వు ఎక్కడో సముద్రంలో ఉంటావు కదా నా యొక్క భుజముల తీట తీరాలి అందుకని నువ్వు రా వచ్చి నాతో యుద్ధం చెయ్యి అన్నాడు అంటే ఆయన అన్నాడు నీ కోసం వచ్చేవాడు ఒక ఆయన ఉన్నాడు రా నాతో యుద్ధం ఎందుకు నీకు నువ్వు అసలు ఎవరి చేతిలో చావాలని నిర్ణయం అయిపోయిందో వాడు వచ్చేసే సమయం అయిపోయింది నువ్వు ఒక్కసారి ఆ సముద్రం మీదకి వెళ్ళి నీకు కనపడతాడు ఆయనతో యుద్ధం చెయ్యి చచ్చిపోదు అన్నాడు నిర్ణయం అయిపోయిందన్న మాట వరుణుడు ఎలా చెప్పగలిగాడు అంటే దీని వెనకకి మళ్ళీ ఇంకొక ఆఖ్యానం కలుస్తుంది ఈ భద్రాభద్రులనేటటువంటి రుద్రగణములు చూసి వీళ్ల ఎందు ఉగ్రమైనటువంటి బిడ్డలు పుట్టాలని ఎప్పుడైతే నిర్ణయం జరిగిందో ఎంత శివకేశవ అభేదంగా నడుస్తుందో చూడండి పురాణం శ్రీ మహావిష్ణువు దగ్గర ఇద్దరు పార్షదులు ఉన్నారు జయ విజయులని వైకుంఠంలో వాళ్ళిద్దరు ద్వారం దగ్గర నిలబడతారు అంటే ఏడు ద్వారములు ఉంటాయి ఏడో ద్వారం దాటితే లోపలి ఇంకా స్వామి దర్శనం అవుతుంది ఏడో ద్వారానికి అటు ఇటు నిలబడి ఉన్నారు నిలబడి ఉంటే సనక సనందనాథులు లోపలికి వెళ్ళారు వైకుంఠానికి ఉన్న గొప్పతనమేమి అంటే ఒక విషయం చెప్పారు అందులో ఆ వైకుంఠంలో ఉండేటటువంటి గోడలు మణులతో నిర్మించబడి ఉంటే లక్ష్మీదేవి తన చేతిలో పట్టుకున్నటువంటి కలువ పువ్వుతో ఆ గోడల్ని తుడుస్తూ ఉంటుంది అంటే మనం కూడా ఇంటిలో ఇంటీరియర్ డెకరేషన్ ఎలా చేసుకుంటామో అలా ఉంటుంది అసలు అక్కడ పాప చిత్తుడు మాయ కలిగిన వాడు చిట్టుల మారి హృదయమునందు నైర్మల్యము లేనివాడు అందులో ప్రవేశించడు ఎప్పుడు భగవంతుని ఎందు భక్తి కలిగిన వాడు అందులో తిరుగుతూ ఉంటారు అక్కడ జయ విజయులు నిలబడి ఉన్నారు కాపలాగా నిలబడి ఉంటే ఆరు ద్వారములు దాటి సనక సనందనాథులు వెళ్ళారు వాళ్ళు మహాజ్ఞానులు నిరంతరము భగవంతుని యొక్క పాదముల ఎందు భక్తితో ఉండేటటువంటి స్వరూపమున్నవారు వారు వెళ్లి ఏడో ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు నిలబడితే జేవి జీవులు అన్నారు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అన్నారు అంటే ఆ మాత్రానికి కోపం వచ్చేస్తుందండి ఏదో కారణం ఉండాలి కదా కారణం లేకుండా ఏదో ఒక ఆఫీసర్ గారు రూమ్ లోకి వెళుతున్నాం అనుకోండి ఆఫీసర్ గారు రూమ్ లోకి ఎడుతుంటే మహిళ కాసేపు ఆగండి లోపల ఆఫీసర్ గారు ఎవరితోనో మాట్లాడుతున్నారు అన్నారు అనుకోండి వెంటనే కాబో వాటర్ బాటిల్లో నీళ్లు తీసిపోసి చెప్పించడమే దానికి లోపల ఎవరితోనో మాట్లాడుతున్నారంటే కాసేపు కూర్చోవాలి ఆగాలి లేకపోతే విజిటర్స్ స్లిప్ పంపించాలి ఆదరణ ఉంటే అయ్యో రమ్మను తప్పకుండాను అని చెప్పి కాకపోతే కాసేపు మాట్లాడతారు అంతేకాని ఆ బయటవాడిని శపించేయడం ఎందుకు మరి సనక సనందనాథులు వెంటనే విజయుల్ని శపించేస్తే అది అర్థరహితమైన విషయమా కాదా పురాణంలో ఇంకా వాళ్ళు ఏం బ్రహ్మజ్ఞానులండి వాళ్ళు శపించడానికి ఒక కారణం ఉండాలి వాళ్ళ కారణం చూపించారు వాళ్ళు అన్నారు ఇది వైకుంఠం వైకుంఠమునందు మాత్సర్యం ఉండదు ఇక్కడ ఎవ్వరూ కూడా ఒకరి మీద ఒకరికి మత్సరం ఉండదు అసలు ఎవరి మీద ఎవరికి పగుండదు కాబట్టి ఎవరి మీద ఎవరికి ప్రతీకారం ఉండదు ఇక్కడ ఎవరు ఎవరికి హాని చెయ్యరు ఎవరు హాని చేసేవాళ్ళు లేనప్పుడు లోపలికి వెళ్ళి ఈశ్వరుణ్ణి దర్శించుకోవడానికి మెటల్ డిటెక్టర్లు పరీక్షలు ఎందుకు ఎందుకు ఆపినట్టు పోని లోపల ఉన్నాయని ఏమైనా విజిటింగ్ అవర్స్ పెట్టాడా బలానా టైంలోనే పంపించండి మిగిలిన టైమ్స్ లో వద్దు అని చెప్పేటటువంటి వాడైతే మీరు అడ్డు పెట్టినందుకు మేము అంగీకరిస్తాం ఆయన భక్తపరాధీనుడు ఆయన భక్తులైనటువంటి వాళ్ళు వస్తే చాలు ఆర్తితో ఆయన ఎదురొచ్చేటటువంటి స్వరా స్వభావం ఉన్నవాడు అటువంటి వాడు లోపలుంటే వెళ్ళడానికి మేము వస్తే మా హృదయములో ఆయన్ని దర్శనం చెయ్యాలన్న కాంచ తప్ప వేరొకటి లేకుండా ఉంటే మధ్యలో అడ్డు పెట్టడం మీకు మించిన స్వాతంత్రం మీ మించిన స్వాతంత్రానికి మీరు పోయారు కాబట్టి మత్సరము లేని చోట మత్సరాన్ని సృష్టిస్తున్నారు కాబట్టి ఏది ఎక్కడ ఉండకూడదో దాన్ని మీరు చూడటం మొదలు పెట్టారు కాబట్టి అది ఎక్కడ పుష్కలంగా దొరుకుతుందో ఆ భూలో కలిగి ఉండాలి అనేటప్పటికీ వాళ్ళిద్దరూ కాలమీద పడి పెద్ద ఏడు పొగలెట్టారు ఇప్పుడు శ్రీమన్నారాయణుడు బయటకు వచ్చారు స్వామి బయటికి వస్తే ఎలా ఉంటుందండి ఆయన పుట్టుమత్స ఉంటుంది నల్లటి పుట్టుమత్స ఒకటి ఆ పుట్టుమత్సని శ్రీవత్సము అని పిలుస్తాం దాన్ని అది చూసి జయ విజయులు పొంగిపోయారు స్వామి ఏమి అంతగాడివయ్యా నీ స్వరూపం ఎప్పుడు చూడలేదు మా తండ్రి గారైనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు మాకు ఉపదేశం చేశారు ఇలా ఉంటాడరా శ్రీమన్నారాయణుడంటే మీరు రోజు ఉపాసన చెయ్యండి అని మాకు చెప్పారు జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరు హు విశాలవచ్చు ఎన్ని మార్లు చెప్పినా అదే వర్ణన శంఖ చక్ర గదా హస్తు ఆ శంఖ చక్ర గదా పద్మలను పట్టుకున్న వాడై పట్టు పీతాంబరాన్ని కట్టుకుని నిరంతరము లక్ష్మీదేవి చేత తులసితో కూడినటువంటి గంగాజలముల చేత కడగబడినటువంటి పాదములున్నవాడై మహానుభావుడు పంచి కౌస్తుభమణిని ధరించి వనమాల వేసుకుని ఉంటే అందులో తుమ్మెదలు మకరంద పానం కోసమని వద చేస్తూ ఉంటాయిట ఆ రుక్మిణీదేవి అడిగింది నేను ఎప్పటికైనా వనమాల వాసన చూడాలయ్యా నిన్ను కౌగిలించుకుని అని అడిగింది ఆ వనమాలా విరాజితుడై రకరకములైనటువంటి ఆభరణములను దాయించినటువంటి వాడై స్వామి నడిచి వస్తుంటే కదలిన బాహుపద క్రమంబున కంకణ రవము సూప అంటారు పాతనగారు ఆయన అడుగు తీసి అడుగు వేస్తుంటే ఆయన పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు మీరు ఎప్పుడైనా ఏడుకొండల వాడి యొక్క దర్శనం చేస్తే కనపడుతుంది మీరు ఈ మాట వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి ఆయన మోకాళ్ళ దగ్గర కూడా పెద్ద పెద్ద కంకణాలు ఉంటాయి ఇలాగా వాటికి మువ్వలు ఉంటాయి మోకాళ్ళ దగ్గర కంకణాలు ఇక్కడ పాదములకు మంజీరములు ఈ కర్ణములకు చెవులకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కర్ణాభరణములు ఆ కర్ణాభరణములు పెట్టుకోవడం వల్ల బుగ్గల మీద పడేటటువంటి కాంతులు విశాలమైనటువంటి లలాటము దానికి పెట్టుకున్నటువంటి ఆ కస్తూరి తిలకము ఆ పైన పెట్టుకున్నటువంటి పేప కిరీటము వెనకాతల వచ్చేటటువంటి సత్వగుణ ప్రధానులైనటువంటి పారిషదులు వీళ్ళందరితో కలిసి ఒక మెరుపు తీగ ఎలా వస్తుందో అన్నిటికన్నా గొప్పతనం నీలతో అని తెల్లటి వస్త్రం కట్టుకుని మెరిసిపోతూ అమ్మవారు అలవోకగా చేతిలో ఒక పువ్వు పట్టుకుని తన చేత్తో శ్రీమన్నారాయణుడి చెయ్యి పట్టుకుని ఆ లక్ష్మీనారాయణులిద్దరూ బయటికి వచ్చి నిలబడ్డారు ఇలా తిరిగి చూశారు ఆ చప్పుడికి ఎదురుగుండా కనపడిన వాడు స్వామి లక్ష్మీ సహితుడై పొంగిపోయారంతే ఆ సనక సన్న స్వామి ఈ మూర్తిని మా నాన్నగారు మాకు ఉపదేశం చేశారు ఎప్పటి నుంచో మేము మనస్సులో ఈ మూర్తిని ఉపాసన చేస్తున్నాం మా అదృష్టం పండి ఇంత కాలం తర్వాత నీ యొక్క స్వరూపాన్ని దర్శనం చెయ్యగలిగాం మా భాగ్యం పండిందయ్యా అని ఆయన పాదాల మీద పడి నమస్కారం చేశారు నమస్కారం చేసి నిరంతరము నీ పాదముల ఎందు ఎటువంటి భక్తి కావాలంటే పుష్పములో చేరేటటువంటి గండుతు మీద ఎలా చేరుతుందో అటువంటి భక్తి మాకు కావాలి అడిగితే శ్రీమన్నారాయణుడు అన్నాడు ఈ స్తోత్రానికి నేను చాలా సంతోషించాను కానీ ఇక్కడ ఏదో చిన్న గలాట జరిగినట్టు నాకు అనిపించింది ఏమైంది అడిగాడు వాళ్ళు అన్నారు స్వామి మేము తప్పే చేశామో ఒప్పే చేశామో మాకు తెలియదు కానీ మేము లోపలికి వస్తున్నప్పుడు ఏడవ ద్వారం దగ్గర ఈ పారిషదులు అడ్డు పెట్టారు అడ్డు పెడితే మత్సరములు ఉండడానికి అవకాశము లేని వైకుంఠమునందు నీ దర్శనానికి మమ్మల్ని పంపలేదు కనుక నీవు మాయెందు విముఖుడవైన ప్రవర్తనతో ఉన్నావు కనుక నీవు భూలోకములో జన్మించండి అని మేము క్షపించాం వాళ్ళని అందుకని నీవు ఎలా చెప్తే మేము అలా ప్రవర్తిస్తాం ఒకవేళ మా వలన అపరాధం ఉంటే మంచు అన్నారు ఆయన అన్నాడు భక్తపరాధీనత అంటే అందుకే భాగవతం వినండి మనస్సుకు ఆలంబనం దొరుకుతుంది అన్నారు ఆయన అన్నాడు నా పాదములు ఇంతమంది చేత ఎందుకు ఆరాధింపబడతాయో తెలుసా మీ వంటి బ్రహ్మజ్ఞానులు నమ్మి అర్చించిన పాదములు కనుక నిరంతరము లక్ష్మి నా పత్నిగా ఎందుకు నా వెంట వస్తుందో తెలుసా నిత్యానపాయని అయి మీ వంటి వారి చేత పూజింపబడి మిమ్మలను రక్షించుటకు పూలికతో తిరిగి మీకు దర్శనమిస్తాను కనుక నేను భక్తపరాధీనుడను నాకు భక్తులైన వారు పిలిస్తే పరిగెత్తుకుని వెళ్ళడం నా ధర్మం ఒకవేళ అలా పరిగెత్తుకుని వెళ్లి వాళ్ళని రక్షించడంలో అడ్డొస్తే నా చేతిని నేను నరికేస్తాను పెద్ద మాట చూడండి ఎందుకని ఆ చెయ్యి లోకములనన్నింటినీ రక్షించే చెయ్య ఆ రక్షణ ఎందు ఎప్పుడైనా విలం విడంబనము జరిగితే నా వలన చిన్న పొరపాటు జరిగితే ఆ చేతిని నరికేసుకుంటానయ్యా నేను నాకు భక్తులంటే అంత ఇష్టం అటువంటి ప్రభు పాదములు నమ్మని వాడిని ఏమనుకోవాలి కాని అటువంటి మీరు నిరంతరము నన్ను తప్ప వేరొకటి కొలవని వారు ఎప్పుడు నా ఎందు పా నా పాదముల ఎందు మనస్సు పెట్టుకున్న వారు చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు సంసారమునందు ప్రవర్తించి సృష్టి చెయ్యమంటే చెయ్యకుండా కేవలము నా పాద పంజరమునందు భక్తితో నిలబడిపోయిన మీకు లోపలికి రావడానికి జై విజయులు అడ్డు పెట్టడమా వీళ్ళు మహాపచారం చేశారు వీళ్ళు చేసిన అపచారం వల్ల ప్రపంచంలో కీర్తి ఎవరికి పోతుందో తెలుసా నా వల్ల పోతుందన్నాడు భాగవతం చదివడం భాగవతం అర్థమైతే అసలు నిజంగా ఆఫీసర్లు తన క్యాబిన్ ముందుండేటటువంటి వాడు ఎంత జాగ్రత్త అయిన వాడిని వేసుకోవాలో చూడండి ఆయన అన్నారు శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేశాడు ఆయన తనువున పుట్టినట్టి బెడిదంబగు కుష్ట మహాగదంబుచే వనరి తర్మము వివర్ణత నొందిన రీతి భృత్యులు పని చేసినన్ ప్రభుల బంధుర యశంబు మానము పేరు పెంపు చెడిపోయి దుర్యశము పొందుచును దుర్విష్టపంబునన్ అన్నాడంతే నేను ఎందుకు మీరిచ్చిన శాపాన్ని అంగీకరిస్తున్నాను తెలుసా వీళ్ళకి యుక్తాయుక్త విచక్షణ లేదు వీళ్ళకెవరిచ్చారు ఈ అధికారం నేను ఇచ్చాను నా క్యాబిన్ ముందు నించోండి అంటే ఏడో అప్రాకారం ముందు మీరుండి లోపలికి పంపించండి అని చెప్పాను పంపించండి అంటే ఉద్దేశం వచ్చిన ప్రతి వాణ్ణి అలా నిల్చోపెట్టమనే అంతరము తెలిసి ఉండాలి లోపలికి ఎవరు వెళ్ళాలి ఎవరిని మనం తొందరగా ప్రవేశపెట్టాలనేది చూసుకుని ముందు వాళ్ళు నమస్కారం చేసి ప్రవేశపెట్టగలిగిన సంస్కారం ఉన్నవాడు అక్కడ ఉండాలి అలా ఉండలేదు ఉండకపోవడం వల్ల ఏమైపోయిందో తెలుసా కుష్ఠురోగం ఎక్కడ పుట్టింది తన శరీరం మీదే పుట్టింది తన చర్మం మీద పుట్టి ఏం చేసింది అంటే తనువున పుట్టినట్టి బిడిదంబపు కుష్ట మహాగదంబుచే వన తదీయ చర్మము వివర్ణత రీతి అయ్యో నా ఒంట్లోనే కదా పుట్టింది కుష్టు వ్యాధి అని ఊరుకున్నాడు అనుకోండి ఆ కుష్టు పెరిగి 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 తన శరీరంలో ఉండేటటువంటి అవయవములు ఊడి పడిపోయేటట్టు చేసేస్తుంది వేళ్లు ఊడి పడిపోతాయి పడిపోయి వైకల్యమును పొందేస్తాడు కుష్టమహాగదంబు చేవర్ణత పొందిన రీతి భృత్యులొప్పని పని చేసినన్ తనకి బాగా దగ్గరగా ఉండేటటువంటి వాడు తప్పుడు పని చేస్తే అది దాని వలన ఫలితం ఎవరికి వస్తుందో తెలుసా మృత్యులొప్పని పని చేసినన్ ప్రభుల బాణము పేరు పెంపు యశంబు చెడిపోయి అలా పేరు పోతుంది కీర్తి పోతుంది వాళ్ళ యొక్క మంచి హృదయం పోతుంది లోపల ఉన్నాయనికి చాలా గౌరవమే కానీ ఈయన చేసిన పని లోపలికి వెళ్ళి చెప్పలేడు వల్ల ఏమైపోతున్నాయి చూడరా మాత్రం గౌరవం ఇవ్వలేకపోయాడు అనుకుంటాడు భాగవతులైనటువంటి వారికి కలిగినటువంటి మన ఖేదము కట్టికుడిపేస్తాం అందుకనేమైపోయింది ఇంకా నేను లోపల ఉన్నదేందుకు మీలాంటి వాళ్ళని కాపాడడానికి కానీ ఎవరు అడ్డుపడ్డారు వీళ్ళు అడ్డుపడ్డారు ఇప్పుడు కాబట్టి వీళ్ళు ఏం చేశారు తన శరీరమునంతో పుట్టిన కుష్టు తననిపాడు చేసినట్టు నేను వీళ్ళకి పదవినిస్తే వీళ్ళ పదవిని అడ్డు పెట్టుకుని నాకే తప్పు పేరు తీసుకొస్తున్నారు జయ విజయ సనక సనందనాథులకు వైకుంఠమునందు ప్రవేశము లేదు ఇప్పుడు భక్త కోటి నన్ను ఎలా అంత నమ్ముకున్న సనక సనందనాథులకే ప్రవేశం లేదే ఇంకా మాబోటి గాళ్ళకి శ్రీమన్నారాయణ దర్శనం అవుతుందా అని విముఖులైపోతారు లోకము పాడైపోతుంది నేను భక్త పరాధీనుడను అలా రక్షణలో అడ్డు జరిగితే నా చేతిని నేను నరుక్కుంటాను పరిపాలన చెయ్యడంలో నా చెయ్యి నాకు సహకరించకపోతే అటువంటి నాకు దుష్ట పేరు తెచ్చారు కాబట్టి వీళ్ళని మీరు శపించడం కాదు నేను చెప్తున్నాను మూడు జన్మలు ము అనఘుడు భగవంతుండిలనియన్ అనఘడు ఆయనకేం కోపతాపాలుండవు చేసిన దోషాన్ని బట్టి శిక్షిస్తున్నాడు భగవంతుండిట్లనియన్ మునులారా వినుడు సనక సనందనాథులారా నేను చెప్తున్నాను వినండి అనయము వీరలు భువికింజని అసురయోని జన్మించి మహోగ్ర లోతులయ్యడు వీళ్ళు ఉత్తర క్షణం భూలోకానికి వెళ్ళిపోతారు వెళ్ళిపోయి రాక్షసయోని ఎందు జన్మిస్తారు జన్మించి ఉగ్రమైనటువంటి రాక్షసులై అపారమైనటువంటి లోభత్వాన్ని పొందుతారు అంటే అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీమన్నారాయణుడి చరణారవిందముల మీద పడి లోపల ఉన్న వాడి హృదయాన్ని అర్థం చేసుకోవడంలో పొరపాటు జరిగింది స్వామి క్షమించు మళ్ళీ మాకెప్పుడు వైకుంఠానికి అని అడిగారు అడిగితే మూడు జన్మలు మీరు గొప్ప రాక్షసులవుతారు కానీ మళ్ళీ మిమ్మల్ని దునుమాడవలసిన అవసరం కూడా నాదే అందుకని నేనే మీకోసమని అవతారాన్ని స్వీకరిస్తాను స్వీకరించి వచ్చి మిమ్మల్ని నిర్మూలించి మళ్లీ తెచ్చి నా వాళ్ళగా చేసుకుంటాను అందులో కూడా రక్షణ అని ప్రతిజ్ఞ చేశాడు ఇప్పుడు అందులో ఒకడైనటువంటి హిరణ్యాక్షుడు ఆ సముద్రంలో పశ్చిమ సముద్రం అడుగున ఉన్నటువంటి వరుణుణ్ణి యుద్ధానికి రమ్మని పిలుస్తున్నాడు ఈ యజ్ఞవరాహ మూర్తి జన్మించినప్పుడు ఆయన అవతారం వచ్చినప్పుడు ఆ అన్నాడు ఇదిగో సముద్ర జలాల మీద ఒక కొత్త భూతం ఒకటి వచ్చింది నువ్వు దాంతో యుద్ధం చెయ్యి అన్నాడు అంటే వీడు గబగబా పైకొచ్చాడు అప్పటికి యజ్ఞవరాహ మూర్తి వచ్చారు సాధారణంగా మనకి యజ్ఞవరాహమూర్తిని ఎక్కడైనా ఫోటో కానీ ఏదైనా చూసినప్పుడు ఒక పంది స్వరూపాన్ని వేసి దాని మూపు మీద రెండు కోరల మధ్యలో భూమిని ఎత్తుతున్నట్టుగా వేస్తారు కదండి కానీ అలాగా ఉండరు పరమాత్మ యజ్ఞవరాహమూర్తి అంటే ఎవరో తెలుసా అండి యజ్ఞవరాహమూర్తి యొక్క వర్ణన విన్నా యజ్ఞవరాహమూర్తి యొక్క ఆవిర్భావమును విన్నా ఉత్తర క్షణంలో కొన్ని కోట్ల జన్మల పాప సంచయము దగ్ధమైపోయే కృష్ణ భక్తి కలుగుతుంది ఇందుచేత విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఒక నామం ఉంది యజ్ఞాంగో యజ్ఞవాహన యజ్ఞభృత్యుత్యజ్ఞయజ్ఞభుజ్ఞ సాధనృత్యుహ్యం అన్నమన్న అదయ అని ఆ వచ్చిన వరాహమూర్తి ఎవరో తెలుసా యజ్ఞస్వరూపము వరాహమై వచ్చినది అది విచిత్రం యజ్ఞములో యజ్ఞము దేన్ని ఆధారంగా చేస్తారు వేదము ఆధారమై ఉంటుంది ఆ వేదము ఆయన శరీరమైంది ఇప్పుడు వేదములో చతుర్హోత్రము అనబడేటటువంటి ఒక క్రియాకలాపం చేస్తారు అదే ఆయన యొక్క నాలుగు కాళ్ళు అయ్యాయి యజ్ఞము చేసేటప్పుడు సృక్కు స్రువము అని రెండు పట్టుకుంటారు మీరు ఎప్పుడైనా చూసుంటారు సృక్కని ఒక చెక్కతో చేసింది ఉంటుంది చిన్న మూతుంటుంది దానికి ఆ నేతిలో ముంచి ఇలా వేస్తూ ఉంటారు ఆ సృక్కు స్రువ ఉంటుంది పూర్ణాహుతి చేసేటప్పుడు ఆ స్రువం మీద పెట్టి శృక్కుతో పట్టుకుని వదిలిపెట్టేస్తారు మూటమి ఆ శృక్కు శ్రవము ఈ రెండు కూడా స్వామివారి యొక్క రెండు దంస్త్ర అందులో యజ్ఞం చేసేటప్పుడు బ్రహ్మస్థానమునందు పెట్టేటటువంటి పాత్ర ఆయన యొక్క నాసిక అయింది అలాగే సోమరసాన్ని తీసుకొచ్చి పాత్రలో పెట్టేటటువంటి స్థానము ఆయన యొక్క చెవి రంధ్రమైంది కర్ణరంధ్రమైంది హవిస్సును వేయడం కోసం అని చెప్పి ఆ హవిస్సు పెట్టేటటువంటి పాత్ర ఉంటుంది అంటే చెరువు చెరువు అంటారు పిండి ముద్ద లాంటి తోటి వండుతారు పూర్తిగా వాడకూడదు యజ్ఞంలో కొంత ఉంచాలి ఇంకా ఆ పాత్రలో మిగలాలి ఆ చెరువు వండుతారు పిండి ముద్ద లాంటిది ఆ పిండి ముద్ద లాంటి దాన్ని ఉంచేటటువంటి పాత్ర ఉంటుంది దాన్ని ఇడ అని పిలుస్తారు ఆ ఇడ యజ్ఞవరాహము యొక్క ఉదర భాగమైనది ఆయనకి ఆ యజ్ఞములో వాడేటటువంటి కొన్ని కొన్ని మంత్రములు ఆయన కంఠసీమగా మారినవి యజ్ఞం యజ్ఞము చేసేటప్పుడు పైకి వచ్చేటటువంటి అగ్నిహోత్రము స్వాహాకారంతో అగ్నిహోత్రంలో వేస్తుంటే ఆ అగ్నిహోత్రము ద్వారా దేవతలు పుచ్చుకుంటుంటారు ఆ అగ్నిహోత్రమే ఆయన నోటి నమలుడుగా మారినది ఇలా ఇలా నవులుతున్నాడు ఆయన ఇలాంటి స్వరూపంతో యజ్ఞము యొక్క స్వరూపము వరాహ స్వరూపమును పొందినది వరాహం అంటే ఏమిటో తెలుసా అండి పరమోత్కృష్టమైన రోజు ఏ రోజు నీ జీవితంలో ఈ యజ్ఞవరాహం విన్నావో అదే నీ జీవన యాత్రలో కొన్ని కోట్ల కోట్ల జన్మలలో పరమోత్కృష్టమైన రోజు అది యజ్ఞవరాహమూర్తి యొక్క ఆవిర్భావ దినము కాబట్టి ఇటువంటి స్వరూపంతో ఆయన దర్శనమిచ్చాడు దర్శనమిచ్చి పెద్ద హుంకారం చేశాడు ఆ హుంకారం విని ఋషులు ఒక్కసారి ఆశ్చర్యపోయారు ఎక్కడది ఈ హుంకారం అనుకున్నారు స్వామి వంక చూశారు గుర్ర్ గుర్ర గు్రని శబ్దం చేస్తున్నాడు అలాగే వర్ణించారు వ్యాసులవారు పెద్ద శబ్దం చేస్తూ అడుగులు తీసి అడుగులు వేస్తూ నడుస్తోంది ఆ యజ్ఞవరాహం ఇప్పుడు ఆయన్ని స్తోత్రం చేయాలి ఎక్కడి నుంచి స్తోత్రం చేస్తారు అందుకని ఋగ్వేదంలోంచి యజుర్వేదంలోంచి సామవేదంలోంచి ఋషులందరూ నిలబడి సూక్తములను వల్లిస్తున్నారు వల్లిస్తూ యజ్ఞవరాహానికి నమస్కారం చేస్తున్నారు ఆ యజ్ఞవరాహం అడుగులు తీసి అడుగులు వేస్తూ సముద్రంలోకి ప్రవేశించింది ప్రవేశించి తన నాసికతోటి తన ఆ మూపుతోటి ఓహో కెలుగుతోంది దేనికి పృ వాసన ఉంటుంది అందుకని వాసన బట్టి పట్టుకుందాం భూమి ఎక్కడ పడిపోయిందోనని ఆ నీటిలో వెతుకుతోంది వెతుకుతున్నప్పుడు ఆ మూపురానికి తగలటం లేదు భూమి నీటితో నిండిపోతోంది ముఖవంతానం ఒక్కసారి పైకెత్తి ఆ నెయ్యి ఆ యజ్ఞంలో వాడే నెయ్యి ఆయన కన్ను ఒక్కసారి ఆ పైకెత్తి చిట్లించి ఇటు అటు గుర్రుమంటూ మెడ విప్పుతోంది మెడ విసురుతోంది విసిరినప్పుడు ఆ జూర్లోంచి నీళ్లు లేచి పడుతున్నాయి మహర్షులు చతుర్ముఖ బ్రహ్మ అందరూ వెళ్లి దానికైతే తలబెట్టారు ఆయన మించి పడినటువంటి నీటి కోసమని ఈ కంటితో చూడరాని పరమాత్మ యజ్ఞవరాహంగా వచ్చారు ఇవాళ ఆ నీటితో తడుస్తున్నారు ఆయన వెతికి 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 భూమిని పట్టుకున్నారు పట్టుకుని దాన్ని మూపు మీదకి ఎత్తుకుని ఆ రెండు దంస్థల మధ్యలో ఇరికించి దాన్ని పైకెత్తారు పైకెత్తి ఇలా చూపించారు చూపించేటప్పటికీ ఋషులందరూ స్తోత్రం చేశారు ఇప్పుడు మహానుభావుడు స్వయంభౌమనువు తన భార్యతో కలిసి స్తోత్రం చేశాడు ఏమి గొప్పతనం అయ్యా మహానుభావా ఈ ప్రజలు ప్రాణులు నిలబడడానికి భూమి లేదు రసాతనంలో పడిపోయిందంటే యజ్ఞవరాహమూర్తి వయొచ్చి భూమండలాన్ని పైకెత్తావు పైకెత్తి తీసుకొచ్చావు ఇప్పుడు దీన్ని నిలబెట్టాలి ఎలా నిలబడుతుంది ఇప్పుడు ఇది దీనికి ఆధార శక్తినిచ్చాడు నిలబడడానికి నీటిలో ఆధార శక్తినిచ్చి మూపురం మీద ఇలా ఉంచి కింద పెట్టాడు కింద పెట్టి మూపురాన్ని పైకెత్తి నిలబడ్డాడు ఇలా భూమండలాన్ని గోళ గోళరూపంలో పైకెత్తితేట పొడమి తల్లి పొంగిపోయిందిట భూదేవి ఆహా ఏమి అదృష్టం నా అదృష్టం నా స్వామిని తన మూపురంతో పైకెత్తాడని గాఢంగా ఆలింగనం చేసుకుందిట తత్ఫలితమే నరకాసురుడు జన్మించాడు అది ఎందుకు అలా పుట్టాడో ఎందుకు భూదేవి సత్యభామగా వచ్చిందో అక్కడ చెప్తాను విశేషాలు దశమస్కంధం దాటుతున్నప్పుడు చెప్తాను ఇప్పుడు చెప్పడం కుదరదు అందుకనే ఆ యజ్ఞవరాహమూర్తి రూపంలో పైకెత్తాడు పైకెత్తి ఆ భూమిని ఆ ఆధారం ఆధార శక్తినిచ్చి నిలబెడితే వీళ్ళందరూ స్తోత్రం చేసి అయా ఈ కంటికి కనపడనటువంటి వాడివి జన్మనెత్తవలసిన అవసరం లేని వాడివి ఒక స్వరూపమును పొందవలసిన రూపము లేని వాడివి చతుర్ముఖ బ్రహ్మనంతటి వాడిని తప తప తపించు తపించని సృష్టి చేయించిన వాడివి ఇవాళ మైథుల సృష్టి కొనసాగి ప్రాణులు నిలబడ్డానికి ఆధారభూతమైన భూమి పైకి తీసుకొచ్చి నిలబెట్టి మహోపకారం మొట్టమొదట చేశావు ఇటువంటి యజ్ఞవరాహమూర్తికి మా నమస్కారమని ఆయన పాదములకు శిరస్సులు వంచి నమస్కరించి మనఃపుష్పములను ఆయన పాదముల మీద వేశారు వేస్తే స్వామి వారందరికి అభయిస్తున్న సమయంలో ఈ హిరణ్యాక్షుడు యుద్ధానికి వచ్చాడు ఇద్దరి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి వాడే సామాన్యమైన శక్తివంతుడు కాడు యజ్ఞవరాహమూర్తి శరీరంలోంచి నెత్తురు కారేటట్టు కొట్టాడు వాడు ఒక స్థితిలో ఎంత చిత్రం జరిగిందంటే హిరణ్యాక్షుడు ప్రయోగించినటువంటి గదా ప్రహా ప్రహారమునకు స్వామి చేతిలో గద జారి కింద పడిపోయింది పడిపోతే వాడన్నాడు అన్నాడు నేను కొట్టణం గద తీసుకో గద లేని వాడిని అన్నాడు ధర్మానికి ఆశ్చర్యపోయారు స్వామి ఎంత ధర్మాత్ముడి వీరాయి ఒక్క విషయంలో అనుకుని వెంటనే సుదర్శన చక్రాన్ని స్మరించారు స్వామికి అదో సంతోషం తన పార్షదులేగా జై విజయులు అంటే వీడికి ఇంత శక్తి వచ్చిందో అబ్బో బా చేస్తున్నాడు యుద్ధం అని చెప్పి తాతగారు చూడండి ఉట్టిన పిల్లారితో ఇలా కుస్తీ పడతాడు అలా కుస్తీ పడుతున్నాడు చిత్రముఖ బ్రహ్మగారు అన్నారు స్వామి నీ వినోదం చాలు మాకు భయం వేస్తోంది వాడు నిన్ను అలా గదతో కొడుతుంటే మేము చూడలేకపోతున్నాం వాడిని సంహరించి ఉద్ధరించు అన్నారు ఒక అవతారం వాడికి ఒక శాపం విమోచనం అయిపోతుంది అలా ఎంతసేపు వాడిని ఇబ్బంది పెడతావు కోటేశ్వర స్వామి వాడి తలకాయ తీసేయమన్నారు అప్పుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే ఒక పెద్ద గదని ప్రయోగించాడు వాడు ఆయన అబ్బో పోతన గారి ఏమి పద్యాలు రాస్తారోనండి మహానుభావుడు గద సారించి అసహ్య అసహ్య విక్రమ సమగ్ర స్ఫూర్తితో వేయగా వరాహమూర్తి ఆ గద తప్పించి ఆ ధంస్టాగ్రాహతి తృంచి బలమొప్పన్ మదాతిరేక బల శౌర్యోదార పంచాస్య సంపద సామజేంద్రమును బలమొప్పన్ ఈ ఈచి తృంచు చందంబునన్ అంటారు ఎంత గొప్ప పద్యమో చూడండి ఆ హిరణ్యాక్షుడు గదని గిర్ర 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 తిప్పి స్వామివారి మీదకి విసిరితే అలవోకగా గదని పట్టుకున్నారు పట్టుకొని వీచే శవతలు పారేసి నిన్ను చంపడానికి సుదర్శన చక్రం వెయ్యాలా వాడు భయంకరమైన మాయ కల్పించి భూతప్రేత పిశాచాలని ఎముకల్ని వర్షం కల్పించాడు సుదర్శన చక్రంతో కొట్టేశారు దాన్ని కొట్టి ఆఖరణ ఇంకా ఎంతసేపు వినోదం స్వామి వాడిని నిగ్రహించమన్నారు నిగ్రహించమంటే పిల్లాన్ని చూడండి చూసి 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 తండ్రి ఏమిట్రాయి అల్లరి అన్న లెంపకాయ కొడతాడు అలా మీరు కావాలంటే భాగవతంలో చూడండి ఆదివరాహమూర్తి గోబ మీద ఓ లెంపకాయ కొట్టారు హిరణ్యాక్షుణ్ణి అంతేవాడు కింద పడిపోయాడు కింద పడిపోయి నాసికారంధ్రముల వెంట కర్ణరంధనముల వెంట నెత్తులు కారిపోతుండగా కిరీటం పడిపోయి తన్నుకుంటున్నాడు దితికి అర్థమైంది ఓహో నా కొడుకుని శ్రీహరి సంహరిస్తున్నాడని ఆవిడ స్తన్యములలోంచి రక్తము స్రవించింది ఇక్కడ హిరణ్యాక్షుణ్ణి తన రెండు కోరలతో నొక్కి పట్టి సంహరించాడు హిరణ్యాక్ష వధ పూర్తయి ఆయనకి ఒక శాపం తీరిపోయింది భూమండలాన్ని పైకెత్తాడు అందుకే ఆ హిరణ్యా ఆ మహానుభావుడు యజ్ఞవరాహావతారంలో భూమిని పైకెత్తినటువంటి ఆ కోర అంటే శంకర భగవత్పాదుడికి ఎంతష్టమో చెప్పలేదు అవిద్యా నామం తత్తిమిరీపనగరి జడా చైతన్యకరంధ్రుతి జరి చింతామణి భవతి అంటారు ఆ ఆదివరా ఆనాడు రెండు కోరలతో భూమండలాన్ని సముద్రంలోంచి ఇలా పైకెత్తుతూ తడిసిపోయిన ఒంటితో నిలబడినటువంటి స్వామి ఉన్నారే ఆ మూర్తిని మానసికంగా ఇక్కడ ఎవరు దర్శనము చేసి చేతులొగ్గి నమస్కరిస్తున్నారో అటువంటి వారి యొక్క జీవన యాత్రలో ఈ ఘట్టమును విన్న రోజు పరమోత్కృష్టమైన రోజుయ్ వారి పాప రాశి ధ్వంసమవుతోంది ఈశ్వరుడి యొక్క నిల్హేతుక కృప యజ్ఞవరాహముగా వచ్చినటువంటి ఆ అవతార విశేషంతో